హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. Welcome to the live stream అండి. It's me palle pilla channel. మేము బాగున్నామండి, మీరు బాగున్నారా అండి?
హలో అండి. మాస్క్ ఎందుకు పెట్టుకున్నారు? ఏం లేదండి, జస్ట్ నార్మల్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీది ఎక్కడ? మాది విజయవాడ అండి మాది. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. Welcome to the live stream అండి. ఓకే, మాది తెలంగాణ మంచిర్యాల జిల్లా. మీరు ఏం వర్క్ చేస్తుంటారు? నేను హౌస్ వైఫ్ నండి. మా వారు వచ్చేసి వివో ప్రమోటర్ అండి. నేను కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను.
సో లైవ్లో అయితే ఇద్దరు ఉన్నారు. Live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అండి. మనం కొత్తగా అయితే ఛానల్ని క్రియేట్ చేసాము. సో live అనేది మనం ఏ టైంలో స్టార్ట్ చేద్దాము అనేది మీరు కమెంట్ చేసినట్లయితే live ఆ టైంకి మనం కండక్ట్ చేద్దామండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు లైవ్లోకి రావట్లేదు. నేను ఇంకా లైవ్కి టైమింగ్స్ అనేది సెట్ చేయలేదు. ఇప్పటికే రెండు మూడు live వీడియోస్లో నేను చెప్పానండి. సో మీరు కమెంట్ చేయండి, live ఆ టైంలో సెట్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం. Live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. Welcome to the live stream అండి. మీరు మీ ఫ్యామిలీని బాగా చూసుకోండి, ఎవరి మాటలు వినకండి, భర్త సంతోషాన్ని ఎప్పుడూ దూరం చేసుకోకండి. ఓకే అండి, thanks అండి, thanks for suggestion అండి. హాయ్ అండి, welcome to the live stream అండి. Live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అండి. It's me Palle Pilla channel. Welcome to the live stream అండి. Welcome to the live stream అండి. లైవ్లో ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అండి. It's me Palle Pilla channel.
లైవ్ని ముగ్గురు అయితే వాచ్ చేస్తున్నారండి. Thanks అండి, thanks for watching అండి. లైక్స్ లేవని సబ్స్క్రైబర్స్ లేరని బాధపడకండి, కాస్త నవ్వండి ప్లీజ్. ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. Thanks అండి, thank you so much అండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తే మన ఛానల్ అనేది ముందుకెళ్తుంటుందండి. Thanks అండి. లైవ్లో ప్రజెంట్ అయితే ఒకరున్నారండి. హాయ్ అండి, live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ స్టార్టింగ్లో ఉంది. జై madam, bye. Sorry, bye madam. Okay, bye అండి. వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అండి. లైవ్లో ఒకరు ఉన్నారండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. Please welcome to the live stream అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాను మేడం, thanks అండి, thank you so much అండి. డైలీ మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. Live streem అనేది ఏ టైం చేద్దాం అనేది కమెంట్ చేయండి, ఆ టైంకి మనం Live streem అనేది చేద్దామండి. ఎందుకంటే నేను టైం సెట్ చేయలేదు, సో నేను ఎప్పుడు పడితే అప్పుడు live చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ లైవ్లోకి రాలేకపోతున్నారు. సో మీరు కమెంట్ చేస్తే నేను ఆ టైంకి live అనేది చేస్తానండి. డైలీ వన్ అవర్ live అనేది చేద్దామండి. సో మన ఛానల్ స్టార్టింగ్లో ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ. సో నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానండి, వ్లాగ్స్, కుకింగ్, సంథింగ్, ట్రావెలింగ్ అన్నీ అప్లోడ్ చేస్తుంటాను.
Live ఒకరు వాచ్ చేస్తున్నారండి. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి, welcome to the live stream అండి. మన ఛానల్ని అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ప్రజెంట్ లైవ్లో అయితే ఎవరు లేరండి. సో నాకు ఎవరు కమెంట్ చేయలేదు live ఏ టైంకి చేద్దాం అనేది. మీరు చెప్పినట్లయితే live ఆ టైంలో మనం స్టార్ట్ చేద్దామండి. మన ఛానల్లో ఇప్పటికీ సెవెంటీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. సో మనం హండ్రెడ్కి దగ్గరలో ఉన్నామండి. నేను స్టా ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ మంత్ పైన అవుతుంది. సో ఇప్పటివరకు మనకి సెవెంటీ మందే ఉన్నారు సబ్స్క్రైబర్స్. మీరు మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోస్ ఎటువంటి వీడియోస్ చేద్దాము ఏంటి అనేది కూడా మీరు కమెంట్ చేసినట్లయితే నేను మీరు అడిగినటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానండి. సో వీడియో క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది మీరు చెప్పండి, ఏ వీడియోస్ చేయమంటారు అని మీరు చెప్పినట్లయితే నేను ఆ వీడియోస్ అనేది చేస్తుంటానండి.
Welcome to the live stream అండి. లైవ్లో అయితే ఒకరు ఉన్నారు. హాయ్ అండి live చూస్తున్న వాళ్ళందరికీ. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. It's me Palle Pilla channel, please subscribe, support me అండి.
Live live start చేసి హాఫ్ అన్ అవర్ కాబోతుందండి. సో ఆఫ్టర్నూన్ టైం కదా, లైవ్లో అంతగా ఎవరు రావట్లేదు. సో ఇప్పటి వరకు లైవ్లో లైవ్లోకి వచ్చి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ హండ్రెడ్కి దగ్గరలో ఉందండి. సో మీరు సపోర్ట్ చేసినట్లయితే మన ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. మీరు లైక్ చేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే కొంచెం నాకు కూడా బూస్టింగ్లా ఉంటుంది. సో ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకుండా లైవ్లోకి రాకుండా ఉంటే వీడియోస్ అనేవి అప్లోడ్ చేసేకి నాకు అంతగా సపోర్టింగ్గా ఉండదు కదండి. హాయ్ అండి, లైవ్లో అయితే ఒకరు ఉన్నారు. హాయ్ అండి, welcome to the live stream అండి. It's me Palle Pilla channel. Please subscribe చేయండి, సపోర్ట్ చేయండి.
ప్రజెంట్ లైవ్లో అయితే ఎవరు లేరండి. హాఫ్ అన్ అవర్ అవుతుంది live స్టార్ట్ చేసి. లైవ్లో అయితే ఎవరు లేరండి. సో నాకే మీరు లైవ్లోకి ఎవరు రాకుంటే live చేయాలనిపించట్లేదు నాకు అసలు.
Live start చేసి హాఫ్ అన్ అవర్ అవుతుందండి. లైవ్లో అయితే మరి ఎవరు లేరు. ఇంకా live అనేది నేను స్టాప్ చేసేస్తాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. సో ప్రజెంట్ లైవ్లో ఎవరు లేరు కదా. మరి మన సబ్స్క్రైబర్స్ live స్టార్ట్ చేస్తే ఏ టైంకి వస్తారో నాకైతే అర్థం కావట్లేదు. నేను చెప్తున్నాను, మీరు కమెంట్ చేయండి ఆ టైంకి live చేద్దామని. బట్ ఎవరు కమెంట్ చేయట్లేదు live ఏ టైంకి చేద్దామని. సో మీరు చెప్తే live అనేది మనము ఆ టైంలో కండక్ట్ చేయొచ్చు. బట్ మీరు కమెంట్ చేయట్లేదు. సో వీడియోస్లో అయినా షార్ట్ వీడియోస్లో అయినా మీరు కమెంట్ చేసి చెప్పండి live ఏ టైంకి స్టార్ట్ చేద్దాము, ఏ టైంలో కండక్ట్ చేద్దాం అనేది. నేను చాలా live వీడియోస్లో చెప్పాను, అలానే షార్ట్ వీడియోస్లో కమెంట్స్ అనేది నేను పిన్ చేసి చెప్తున్నాను, అడుగుతున్నాను. మీరు live ఏ టైంకి స్టార్ట్ చేయమంటారో కమెంట్ చేస్తే నేను ఆ టైంలో అనేది live చేస్తాను. సో ప్లీజ్ అండి, so please subscribe and support me. It's me Palle Pilla channel. So ఇంతటితో live అయితే నేను స్టాప్ చేసేస్తున్నానండి. సో ట్వంటీ సిక్స్ మినిట్స్ అయింది, బట్ లైవ్లో ఎవరు లేరు. సో ఎవరైనా ఉంటే నేను live అనేది కంటిన్యూ చేస్తాను, మరి ఎవరు లేరు కదా. సో live ఇంకా స్టాప్ చేసేస్తున్నానండి. ఇప్పటి వరకు లైవ్లో లైవ్లోకి వచ్చి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. లైవ్లో ఒకరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తానని చెప్పారు. సో మీకు వెరీ వెరీ thanks అండి, చాలా thanks. So ఇలానే అందరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయమని అడుగుతున్నాను. Thanks for watching అండి. ఇప్పటి వరకు లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much. Daily మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను, మీరు తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయమని అడుగుతున్నాను.